ఏ డబ్బులు రా.
ఆయన అనుకుంటా ఇచ్చేరా.
సార్ డబ్బులు పడిపోయినాయి మీయేనా?
ఓకే తమ్ముడు, thank you. ఒక నిమిషం, మీరు కూడా ఒకసారి రండి.
ఏంది సార్?
సార్ చెప్పండి సార్.
నిజంగా గ్రేట్ బాబు. ఈ రోజుల్లో నిజాయితీగా ఉండే వాళ్ళని చూస్తమే కష్టం అయిపోతుంది. అలాంటిది నా 20 రూపాయలు నాకు ఇచ్చారు. మీలాంటి వాళ్ళని ప్రోత్సహించడం కోసం ఇస్తున్నా ఈ 200 రూపాయలు ముగ్గురు కలిపి తీసుకోండి.
Thank you sir. మీలాంటి వాళ్ళు ఉండడం కూడా మా అదృష్టం sir. Thank you very much sir.
Thank you sir.
Love you sir.
అరే నేను డబ్బులు ఇచ్చి సార్ అన్నారా?
అరే ఇవాళ ఒకటి నా పని చూడరా, డబ్బులు వస్తాయి.
అరే అక్కడేం లేవు కానీ త్వరలో 200 పెడదాం, 2000 వస్తాయి. సార్ డబ్బులు పడిపోయినాయి మీయేనా?
ఓ thank you తమ్ముడు. నాయే.